హాయ్, అందరికీ నమస్తే. నేను మీ గంగుల మధు యాదవ్. నాతో పాటు బినవేని mallesh యాదవ్ కూడా ఉన్నాడు. అయితే ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ కార్పొరేషన్ పదవులను కేటాయించింది. అయితే ఇందులో ముఖ్యంగా బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఎప్పుడైతే తెలంగాణ గవర్నమెంట్ వచ్చిందో, ఈ తెలంగాణ గవర్నమెంట్ అనాలా లేకపోతే రెడ్ల గవర్నమెంట్ అనాలా అర్థం కాని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ బీసీ కార్పొరేషన్ల మొత్తంలో కూడా టోటల్గా 37 కార్పొరేషన్లు ప్రకటించారు. 37లో ఓసీలకు 17 ఇచ్చారు, ఓసీలకు 17 ఇచ్చారు, బీసీలకు 12 ఇచ్చిర్రు, ఎస్సీలకు 1 ఇచ్చిర్రు, ఎస్టీలకు 3 ఇచ్చిర్రు, మైనార్టీలకు 4 ఇచ్చిర్రు.
మైనార్టీస్
అయితే ఇందులో ఈ 12-13 మంది మొత్తం రెడ్లే ఉన్నారు. ఇందులో రెడ్లే ముఖ్యంగా మొన్న ప్రకటించిన మేజర్ పదవుల CM secretary Chandrashekar Reddy, CM OSD Ajith Reddy, CSO Gumma Chakravarthi Reddy, CPRO Ayodhya Reddy, CM intellectual Shivadhar Reddy, advocate general Sudarshan Reddy, additional advocate general Shri Rajinikanth Reddy, Hyderabad CP Srinivas Reddy, CM personal PA Jaipal Reddy, CM advisor Vem Narender Reddy, TSPSC chairman Mahender Reddy. ఇప్పుడు గవర్నర్ కోటలో కూడా ఎమ్మెల్సీ కోదండరామ్ రెడ్డి అంటే మొత్తం ఈ రెడ్లే ఈ తెలంగాణలో ఉన్నారా?
కోదండరామాకి ఇచ్చారు.
ఓన్లీ రెడ్లేస్తేనే గెలిచిరా ఓట్లు? అయ్యా రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం గమనించాలి. ఇది
ఈరోజు ముఖ్యంగా బీసీ
ఇంత ఘోరంగా రెడ్లను, మొత్తం బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను అవమానపరుస్తారా? అయితే ఇందులో ముఖ్యంగా ఏంటంటే మన యాదవులు ఉన్నారు. యాదవులు ఇంచుమించు రాష్ట్రంలో 20% ఉంటారు. 20%లో ఒక్కరికి యాదవులో కూడా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇయ్యలే. ముఖ్యంగా ఇక్కడ ఇచ్చిన ఎవరికి ఇచ్చారంటే
బండారు శోభారాణి బీసీ అని పెట్టారు, కానీ ఆమె ఓసీ కేటగిరీ చెందిన ఆమె, రెడ్డి సామాజిక వర్గము. అదేవిధంగా బీసీ అని చెప్పేసి నేరెళ్ళ శారద బీసీ గౌడ్ సామాజిక వర్గాన్ని పెట్టారు. ఆమె జగ్గారెడ్డి గారి శ్రీమతి గారు. ఇక్కడ ఎట్లా ఏ రకంగా అంటే బీసీలను అన్యాయం చేస్తారు మొత్తంగా.
అంటే ఇక్కడ ఏమైపోయిందంటే
ఇటు ఈమె గౌడ కోటాల, ఈమె ఓసీ కోటాలో గౌడ్స్ స్థానం తీసేసుకుంటుంది.
అట్లా కాదు, ఇక్కడ ఏమైపోయిందంటే జగ్గారెడ్డి భార్య గారేమో ఇక్కడ ఉన్నది ఏంటంటే రెడ్డి చేసుకుంది కాబట్టి వాళ్ళ భార్య okay BC inter caste marriage చేసుకుని గౌడ్.
ఓసీ కోట బీసీ కోట ఓసీ ఆమె ఫిలప్ చేసింది. ఇక్కడ బీసీ కోటాలో కూడా ఈ ఓసీ రెడ్డి బండారు శోభారాణి అని ఈమె Telangana state women cooperative development చైర్మన్గా ఈమెకి ఇచ్చారు.
అదే బీసీ బండారు శోభారాణి అని బీసీ యాదవ్ అంటే కుర్మా అంటే అక్కడ మ్యారేజ్ చేసుకుంది కుర్మా పర్సన్ని. బట్ ఏంటంటే ఇక్కడ తను రెడ్డికి సామాజిక వర్గం అని సమాచారం. అయితే ఇక్కడ ఏమైపోయిందంటే మా బీసీలు వచ్చిందే తక్కువ, మళ్ళీ అందులో జగ్గారెడ్డి ఫ్యామిలీకి ఇస్తే జగ్గారెడ్డి నడుస్తుంది,
ఇక్కడ రెడ్డి అని రావాలి కదా, ఓసీ కోటలనే బీసీ వాళ్ళ
బీసీ వాళ్ళ పోతుంది. ఇక మాకు ఎక్కడ న్యాయం జరుగుతుంది?
ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఇలా ముదిరాజుకు 2 ఇచ్చిర్రు, ఇంకెవరికి ఇచ్చిర్రు? బీసీ ముదిరాజ్, బ్రాహ్మణ్స్కి ఇచ్చారు, మైనార్టీకి ఇచ్చారు, మైనార్టీకి 4 ఇచ్చిర్రు. అంటే మొత్తం మీద రాష్ట్రంలో అయితే ఒక కథ చెప్దాం అనుకుంటున్నాను నేను. ఒక తండ్రికి ఒక ఇంట్లో నలుగురు కొడుకులు ఉన్నారు అనుకోండి, నలుగురు కొడుకులు ఉంటే ఆయన ఒక తండ్రి ఆస్తి పంచాలంటే ఎట్లా పంచుతాడు? ఆస్తి పంచాలంటే నలుగురికి నలుగురికి నాలుగు సమానం వస్తాడు. కానీ ఇక్కడ ఏంటంటే 5% ఉన్నోళ్ళు 50 నుంచి 60% వాళ్ళే ఉంటే మరి బీసీల పరిస్థితి ఏంది? బీసీలు ఎప్పుడు మేలుకుంటారు? ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పెద్ద దెబ్బ పడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా ఇంకా కూడా 37 ఇచ్చింది, టోటల్ 56 కార్పొరేషన్లు, మిగిలిన కార్పొరేషన్లు మొత్తం బీసీలకు ఇవ్వాలి. ముఖ్యంగా అందులో యాదవులకు ఇవ్వాలి, ముదిరాజులకు ఇవ్వాలి, పద్మశాలీలకు ఇవ్వాలి.
యాదవులకు
అంటే మెజార్టీ మేమెంతో మాకంత. ఎమ్మెల్యే పదవులు ఎట్లాగో లేరు, ఎమ్మెల్యేలు మొత్తం రెడ్డిలే కబ్జా చేసిరు, ముఖ్యమంత్రి పదవి వాళ్ళే కబ్జా చేసిరు, పార్టీ అధ్యక్షులు వాళ్ళే ఉన్నారు. ఈ కార్పొరేషన్ ప్రకటించారు కానీ ఈ కార్పొరేషన్ విధి విధానాలను కూడా ఎక్కడ కూడా ఇవ్వలేదు.